హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను ఫస్ట్ టైం వ్లాగ్ తీస్తున్నానండి. ఈ వ్లాగ్ అయితే ఈరోజు మా అమ్మమ్మల ఇంటికాడ తీయాలనుకుంటున్నాను. ఇదైతే మా అమ్మమ్మల ఇల్లు అండి. ఈరోజు నేను మా అమ్మమ్మల ఇంటికి బీరపట్నాలకి అయితే వచ్చానండి. బీరప్ప పట్నాలు వేసుకుంటున్నారు మా అమ్మమ్మ వాళ్ళు. ఇప్పుడు సౌండ్ ఏంటంటే ఇదైతే వర్షం పడుతుందండి బాగా. నేనైతే వర్షంలో ఉండి మాట్లాడుతున్నాను. ఇక్కడ పందిరి ఉందండి. పందిరి చూడండి, పందిరి కూడా వేశారు. పందిట్లో ఉండి మాట్లాడుతున్నాను. చిన్న చిన్న వర్షం అయితే పడుతుంది ఇక్కడ. అయితే ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేయాలనుకుంటాను. చూడండి, ఇక్కడ మా పిల్లలు అయితే చాలా అల్లరి చేస్తున్నారు. ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నానండి. మీ అందరికీ ఈ వ్లాగ్ అయితే నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మాకైతే వేరే వాళ్ళకి ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందండి. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. చూడండి, ఇది బిల్డింగ్ ముందటనైతే పందిరి వేశారు. ఇటు రోడ్ అండి ఇది. చూడండి, ఇక్కడ మా అత్తమ్మ అయితే బీర చెట్లు కూడా పెట్టిందండి. టమాటా చెట్లు, టమాటా కాయలు కూడా బాగా కాసాయండి. అది చూడండి గులాబీ పూలు. ఇక్కడైతే ఇక్కడ ఇంటి ముందు అయితే అమ్మ చిన్నమ్మ వాళ్ళు వర్షం పడుతుంది కాబట్టి బయట కూర్చొని చూస్తున్నారండి. లోపల కూడా అందరూ కూర్చొని ఉన్నారు, ఎక్కడ వాళ్ళు అక్కడే. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, వర్షం పడడం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోయాం కాబట్టి అందరం ఇంట్లోనే కూర్చొని పోయాం. మధ్యాహ్నం అయితే మేము టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ మేము వెళ్ళేసరికి ఇక్కడ బీరప్ప పట్నాలు అయితే వేశారు. చూడండి, అక్కడ అందరూ కొబ్బరికాయలు అయితే ఎవరి వారు తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు పట్నం పైన. చూడండి, పట్నం అయితే చాలా పెద్దగా వేశారు. ఇవైతే బోనాలు. ఇవి సండే రోజు నైట్ బోనాలు అయితే వెళ్తాయి టెంపుల్కి. మండే రోజు పట్నం వేస్తారండి. చూడండి, డే అంతా అయితే కథ చెప్తారు. ఈవినింగ్ అయితే ఇలా గొర్రెలను తీసుకొచ్చి జడత పడతారండి. అంటే ఇంటికొక్క గొర్రెనైతే బీరప్ప పట్నాలు కదండి, బీరయ్య దేవునికి అయితే ఒక్కొక్కటి అయితే తప్పకుండా కోస్తారు. ఇంటికొక్కటైతే ఇలా అందరూ ఎవరి గొర్రెను వాళ్ళు తీసుకొచ్చి జడత పడతారు దేవుని ముందట. వీళ్ళల్లో అయితే జడత పడతారండి. చూడండి, ఒక్కొక్కరి అయితే చాలా పెద్దగా ఉన్నాయి మేకలు, గొర్రెలు. మేకలు అయితే వేరు, గొర్రెలు అండి. చూడండి, కొమ్ములు అయితే మొత్తం మెలి తిరిగిపోయాయి. అంటే దాదాపు అది 6-7 ఇయర్స్ అయి ఉండొచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇలా చాలామంది ఇంటికి ఒకటైతే తీసుకొచ్చి జడత పడతారండి. చూడండి, చాలా పెద్దగా ఉంది. గొర్రెనైతే వాళ్ళకే ఆగుతలేదు, వాళ్ళకి గుంజుకోబోతున్నారు చూడండి ఒక్కొక్కరు.
రేపు కూడా కొమ్ములు గుచ్చుతాయి, కొమ్ములు గుచ్చుతాయి.
ఇవైతే పొడవడానికి కూడా వస్తున్నాయండి. ఎంత పెద్దగా ఉందో
అసలు ఆగుతలేదు.
చూడండి, ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ అందరు తీసుకొచ్చి ఆకనే జడత పట్టి గొర్రెలు అయితే కోస్తారు. అది మాత్రం బీర్లలో కోస్తారండి, బీర్లల్లో కోస్తారు. ఇంటి దగ్గర అయితే ఉందండి, పెద్ద పెద్దగా కోస్తారు. అయితే ఈ గొర్రెనైతే కూడా ఎండకాలం అయితే మస్తు భయం అవుతుందండి.
కొమ్ములు కొమ్ములు.
ఇదైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ భయపెట్టిద్దుంటిరి మా తాతనైతే, దాని మీద పాము ఉంటుంది అటు పోకుర్రి కరుస్తుంది అదని.
చిన్నప్పటి నుండి మర్రి చెట్టు అయితే చూస్తున్నామండి. చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇది ఊడలు మొత్తం ఒక చెట్టు లాగానే అయిపోయింది చూడండి. ఒక్కొక్క ఊడ కిందికి దిగి ఒక పెద్ద పెద్ద చెట్టు లాగానే అయిపోయాయి. ఇదైతే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ పందిరి కూడా వేయలేదు చెట్టు కింద అయితే. చాలా మంది ఇక్కడ ఆడుకున్నారు పిల్లలైతే ఊడలు పట్టుకొని చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
అది ఇంకో చెట్టేనారా ఇది? గిది అది ఊడనా చెట్ట?
చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు.
గింత పెద్దగా
ఇది 15 ఇయర్స్ ఉంటుందండి దాదాపు 15-16 ఇయర్స్ ఉంటుందేమో.
ఊడలే, గింత మళ్ళీ చెట్టులాగా అయినాయి ఊడలే. ఊడలే. ఒక్కటే చెట్టు, ఇవన్నీ ఊడలే.
చాలా చూడండి, చాలా పెద్దగా అయింది.
ఇంత పెద్ద చెట్టు కదా. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అందాజ?
ప్రతి వీరయ్య గుడి దగ్గరనైతే మర్రి చెట్టు అనేది కంపల్సరీ ఉంటుందండి.
5, 50, 60 ఉంటాయారా?
చిన్న చెట్టు అయినా ఉంటుందండి. ఇక్కడ గొర్రెలు అయితే ఇట్లా మనకు జడత పట్టిన తర్వాత ఇక్కడ గొర్రెలకు ఇక్కడ మందు ఉంటుందండి, గొర్రెల మంద. దాని గొర్రెల మంద పైన సరిగేస్తారండి కంపల్సరీ. ఇక్కడైతే మా గొర్రె అయితే ఇంటికి వచ్చేసామండి మేము. ఇది ఈవినింగ్ టైంలో మా గొర్రెనైతే కట్ చేశారు. ఇప్పుడు దాన్ని మొత్తం ఎక్కడక్కడ తీసేసి కోస్తున్నాడు మా తమ్ముడు.
జరగనన్న జరుగు, తీయనన్నది మరి వీడు కొట్టనన్న కొట్టు, ఏం చెత్తలేవు.
చిన్న చిన్న పీసెస్ తర్వాత కట్ చేస్తుంది. ఇప్పుడైతే మొత్తం దాని తోలు తీసి చిన్న అంటే కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేస్తుండు. ఈవినింగ్ టైం అయింది కదండి. మేమైతే కిచెన్లో టీ పెడుతున్నాం. వర్షం పడుతుంది కదా, ఒక పక్క వర్షం పడుతుంది. ఇలా టీ పెట్టుకున్నాం. ఇదైతే మా చెల్లె హాయ్ చెప్పమనగానే చెప్పింది. టీ అయితే అయిపోయింది. ఇప్పుడు వర్షం అయితే చాలా ఎక్కువైందండి. చూడండి ఇక్కడ ముందైతే పందిరి వేసాం కదా, ముందు
ఇంకా నీళ్ళు దూర్చేది అటు తేపోరా, ర్యాపర్
అంటే ఇప్పుడు
వీడియోలో అయితే పందిరి
తేపో,
బాగా సడి ఎట్లా
తీసి చూపించాను కదా, ఆ పందిరి మొత్తం ఇలా గాలికి అయితే ఎగిరిపోతుంది చూడండి.
ర్యాపరే
చాలా వర్షం గాలితో అయితే వస్తుంది చూడండి. ఇలా మనం ఏదైనా పండగ చేసుకున్నప్పుడు వర్షం పడితే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. వచ్చిన వారికి కూడా మా సిచ్యువేషన్ కూడా అంతే అండి.
కనబడతలేదని మంచిగా తిత్తన్నా.
అందరం ఇంట్లోనే ఉండిపోయాం. వర్షం అయితే చాలా వర్షం పడుతుందండి.
రేపు కొంచెం చినుకులు పడుతున్నాయి రా నీ గుండె మీదకి వెళ్ళి.
ఇంకా గిడ ఏందక్క?
గాలితో మొత్తం ఇల్లంతా చిందరవందర అయిపోయిందండి. పిల్లలు అందరూ ఇంట్లోనే కూర్చున్నారు, ఎవరు బయటకు రాలేదు.
పందిరి ఊగినప్పుడు మాదేసిన
చాలు చాలు, అటంతా కసరా పడ్డది అటంతా.
చూడండి
వర్షం ఏర్పడడానికి
గాలి అయితే చాలా వీస్తుంది. మబ్బు కూడా ఇంకా చాలా ఉంది. నైట్ వరకు వస్తుందేమో. ఇప్పుడైతే ఈవినింగ్ 6:30, ఈవినింగ్ 5:30 6 ఇట్లా అయిందండి టైం అయితే.
ఏం కనబడుతుంది
ఇక్కడ ఇంతకుముందు పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసాడు మా తమ్ముడు, ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాడు కర్రీ కోసం అని.
హాయ్
హాయ్ కూడా చెప్తుండు. ఇక్కడ చూడండి, వర్షంలోనే బోనాలు అయితే వర్షంలోనే తీసుకెళ్తున్నారు పాపం. చూడండి అందరూ ఎంత స్పీడ్గా పరిగెడుతున్నారు. అందరూ దాదాపు తడిసిపోయారండి పాపం. అయినా కూడా కంపల్సరీ బోనాలు అయితే ఎవరి వాళ్ళు తెచ్చుకోవాలి కాబట్టి వర్షంలోనైనా కంపల్సరీ వెళ్ళి తీసుకొని వస్తున్నారండి. ఇక్కడ మటన్ అయితే మొత్తం కొట్టడం జరిగింది. మా బోనం అయితే వచ్చేసింది లోపలికి. ఈమెనైతే మా అమ్మ అండి బోనం తీసుకొచ్చింది. బోనం తీసుకొచ్చి అక్కడ పెట్టేసింది. ఇప్పుడైతే ఇక వండడం స్టార్ట్ చేస్తున్నారండి. తినైతే మా మరిది అండి. వంటలు కొంచెం అప్పుడప్పుడు చేస్తాడు, బాగా చేస్తాడండి. అందుకే ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే మా ఇంట్లో అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాడు. అయితే మేమైతే వంట చేసేటప్పుడు వీడియో తీద్దామని తీసామండి. ముందుగా అయితే అందులో ఆయిల్ వేసుకొని మసాలా సంబంధించిన చెక్క, లవంగాలు అన్నీ వేసాడండి.
తీస్తానా సాజీరనా?
సాజీరా
ఇక్కడైతే చిన్నపిల్లలకైతే సాయంత్రం అయింది కదండి.
ఇలాచి
కాగా ఇంకా కొన్ని వేయాలి, తక్కువ అవుతుంది.
ఇలాచి ఎన్ని వేసుడు? ఇంత మటన్ కొంటే ఒక యాట మటన్కి ఒక 5-6 వేస్తారా?
ఏ ఒర్రే కావు.
అవన్నీ తీసిపెట్టు ఫస్ట్. ఉల్లిగడ్డలు సరిపోతాయి అవి?
చాలు.
ఇంకొన్ని పోస్తారు మరి. ఇదేంటిది?
లవంగ.
లవంగాలు.
లవంగాలు మీకు ఇష్టమైన వేసుకోండి. అంతే పట్టండి.
ఒక గొర్రె మొత్తమా?
నాకు సరిపోయిందా?
అదేంటిదో జాపత్రియా?
ఇదేదో పువ్వు.
ఇంకా ఆకేసినావా? ఆకు ఆకు అది ఓపెన్ చేయి.
ఎంత పెడతారా?
స్టార్ట్ చేసినాము.
అయ్యో బాగుంది.
అది బబ్బీ బబ్బీ కృష్ణ
తర్వాత.
ఆకు తర్వాత వేయాలనా?
ఇది గంటే.
గది ఫస్ట్ పచ్చిమిర్చి.
వాయిస్ తర్వాత యాడ్ చేసుకుంటావు.
చెప్పినా చెప్పచ్చు, ఇట్లనే పెట్టాలి. అదే చెప్పరా, వంట చేసేటోళ్ళు అన్నీ చెప్పాలి కదా. ఆనియన్స్, పచ్చిమిర్చి,
నువ్వు యాడ్ చేసుకుంటావు తర్వాత.
ఇవి కూడా మొత్తమా? సగం ఎత్తావా?
కానీ ఇది సరిపోతాయా?
పాపం ఆయనకు చీక తగులుతుంది.
ఆ.
అటు వర్షం పడుతుంది కాబట్టి వెచ్చగా మంచిగా, అందుకే వంట చేస్తున్నట్టున్నాడు కదా.
బట్టలు ఎండుతాయని.
బట్టలు ఎండుతాయనా?
బాగా అయితే చికెన్ యాట ముక్కలు దాన్ని తగినన్ని ఇవన్నీ వేసుకో.
బాగా వేగాలి కదా. ఇప్పుడు వేసేది మళ్ళా
వెల్లుల్లి పేస్ట్.
వెల్లుల్లా
వెల్లుల్లి పేస్టా?
సరిపోతుందా? మొత్తం పట్టదా?
తలకాయ కూరలు కదా.
తలకాయ.
మా తలకాయ
అగో చూడు ఎంత పోసిండో. వాన కూర కదా అది. సరిపోతుందా? అది సరిపోతుందా? కిలంత పోసిరా? ఏమో చూడు కన్నా అమ్మ తెలుసా కిలో.
ఇగో ఇగో అన్న.
సరిపోకపోతే ఇప్పుడే కొంచెం పోసు.
ఏయ్,
ఇంకేనా?
గిన్నెలు కిలో పోసిన,
వెయ్యి, ఇంకా కొంచెం వాటి,
కిలోకి ఎక్కువనే పోసిన.
అమ్మ కొంచెం పడుతుందమ్మా.
ఇంకా వెయ్యి, ఇంకా వెయ్యి,
అన్న ఇది 100 దానికన్నా వీళ్ళు నన్ను ఏడిపించడం ఎక్కువ ఉన్నది. ఇంకా పోయి
ఆ బాబా అయితే వస్తుంది.
ఇంకెయ్యు, ఇంకెయ్యు, ఇంకెయ్యవు. ఓకే, ఓకేనా?
ఇంకే ఇంకే
ఇంకొంచెం
చాలదా?
చాలు.
చాలు తీయే.
చాలు.
అది అల్లమే కదా, ఎల్లిపాయల ముద్ద లేదల్లా, మొత్తం అల్లమే.
చాలట.
పోయి కొన్ని వాటర్
ఇందులో వాటర్ వేసుకోవాలి.
గంట కూడా పడతాలే చూడు ఒకసారి. ఎవరు అనుకో.
ఇగో మేము అందరం ఇంత మంది ఉన్నాం, ఈయనతో అనిపిస్తాను. ఇప్పుడు ఈయన అందరు, ఆయన ఒక్కడు అంటే ఇంత మంది చూస్తారు. ఇగో అందరు చూస్తారు, వీళ్ళందరూ చూస్తాను.
వాసన పుదీనా వేసిన.
వాసన పుదీనా.
బయట అయితే
మొత్తం వేయి, ఇంకో కొంచెం వాటర్ వేయి. ఈ స్పూన్తో ఇట్లా కలుపు, మెల్లగా వాటర్ కింద పడకుండా కలుపుకొని ఇప్పుడు ఆకేసుకోవాలనా?
అలానే
ఎన్ని ఎత్తాను నువ్వు చెప్పవా?
లెక్క పెట్ట.
కాదా లెక్క?
లెక్క పెడతారా ఏంది ఇక?
సరిపోతుంది, సరిపోతుంది కావచ్చు. అది కూడా ఒకసారి వాటర్ పట్టవా? సరిపోతుంది.
ఇంకా పోయి.
అది అందులో పట్టదు కదా, వాటర్ పట్టదు. ఏ తీసిన తినేటోళ్ళు తింటారు, వండేటోళ్ళు వండుతారు, చూసేటోళ్ళు చూస్తారు. అందరూ ఎవరి పని వాళ్ళు ఉన్నది. సాల్ట్.
ఏం కాదు నాన్న, ఈ అందులో కరిగిపోదా నూనె?
ఆయిల్ బాగానే ఉంది కదా.
ఏమైతుంది? ఓయ్.
ఏది?
కదా రవి, అప్పుడప్పుడు పెళ్ళని చెప్తే కూడా వినాలనుకొని చేసిన ఆవినావు కదా.
ఆయన పేరు రవి. మా ఆయనకు వచ్చి లైక్ వస్తాయి.
ఒకసారి కారపొడి చూడు, సరిపోకపోతే మళ్ళా చూస్తా. పసుపు డబ్బు ఇచ్చిందా?
రెడీ చేస్తుండు.
అట్లనే ఉండండి, సంచులు ఇంకేంది?
అమ్మో, ఇక వీడే అసలు వాడు మాకు అందరికీ ఇప్పుడు తినిపించేది వీడే. ఇవన్నీ బోల్పాలు మా సైడ్ ఫేమస్.
Sprite, Thums Up.
ఇదే పెడతా తమ్నేలు. పసుపు. అది జరుగు ఒకసారి. ఏ చింటూ, ఇగో ఫ్రిడ్జ్లో ఏమేమి పెట్టినావు చూంచు ఒకసారి.
ఆయనతో పెట్టని.
ఓ షేట్, మందు అయితే ఫుల్.
అచ్చటో రావచ్చు.
ఇక వీరు వెళ్తుండు. ఇలా పసుపు వేసిండు. హాయ్. వాడు చెప్తలేడు.
ఇగో అయ్యో.
ఇంకెక్కడ
ఇంకోటి పీస్. ఇది తీసుకో అబ్బా.
పెద్దది వేరే గంట ఉంటే కదా మంచిగా ఉండు కావచ్చు. ఒక చేతి గోడకెళ్ళి తీసి గంజులు పట్టుకోరా అవి. కాదు, మసిగుడ్డ ఇయ్యి ఒకటి. మసిగుడ్డ ఎక్కడ ఉంది?
ఏ పెద్దదంటే?
నేను తీయాలి ఎప్పుడైనా వీడియో ఆన్ చేసినా లేదా?
మొత్తం స్టాప్ చేయాలి.
ఓకే డన్. అది జరిగే వెళ్ళిపో.
చూడండి, ఇప్పుడైతే ఇలా కారంలోనైతే కొంచెం వాటర్ వేసుకొని వేస్తున్నాడు. చూడండి, కర్రీ అయితే చాలా బాగుందండి, కానీ చాలా బాగా చేశాడు.
ఆల్రెడీ సగం అయిపోయిందండి.
ఇప్పుడు కర్రీ అయితే మొత్తం అయిపోయిందండి, ఉడకడం కూడా అయిపోయింది. వాటర్ వేసిండు, ఉడకడం కూడా అయిపోయింది. లాస్ట్ ఫైనల్ అయితే ఇలా వచ్చింది కర్రీ అయితే ఇలా అయింది. ఇప్పుడు మా తమ్ముడు టేస్ట్ చేస్తుండండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, బాగుందని చెప్తుండు. సాల్ట్ చూడమని అంటే చూస్తుండు. ఇక్కడైతే ఫైనల్లీ అయితే ఇక మేము తినడం స్టార్ట్ చేసామండి అందరం, పిల్లలు పెద్దలు ఇక్కడ అందరం. ఇటు సైడ్ అయితే మండే కదండి, ఈరోజు ఫాస్టింగ్ అయితే ఉందండి. వాళ్ళేమో అటుకులు తింటున్నారు, మేమేమో మటన్తో తింటున్నాం. ఫైనల్లీ నైట్ అయితే అయిపోయిందండి, మా డిన్నర్ కూడా అయిపోయింది. మేమైతే వర్షం తగ్గింది కాబట్టి పైకి అయితే వచ్చాము, చల్లగా ఉంటుందని. ఈరోజు అయితే వ్లాగ్ ఇంతేనండి. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అందరికీ గుడ్ నైట్, బై బాయ్.